జై శ్రీరామ్. పంచవటి అంటే అర్ధం తెలుసా? పంచవటి అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు, అశోక చెట్టు, మారేడు చెట్టు, ఈ ఐదు వృక్షములు కలిసి ఉన్న ప్రదేశాన్ని, ఒకే ప్రదేశంలో ఈ ఐదు చెట్లు గనక ఉంటే దాన్ని పంచవటి అంటారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణ సమేతుడై అరణ్యవాసం చేస్తున్న సందర్భంలో ఈ పంచవటి అంటే ఈ ఐదు వృక్షములు కలిసి ఉన్న ప్రదేశంలో ఆయన తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని తన అరణ్యవాసాన్ని ప్రారంభించారట అని శాస్త్రవచనం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.